ఏంటి ఏమైంది అమ్మాయి ఏంటమ్మాయి పోలీసు అదే సార్ ఇంకా ఏమిట్రా చూస్తున్నారు మీరు మనుషులు ఆశిస్తున్నారు అన్యాయంగా ఇద్దరు ప్రాణాలు తీశారు కదా లేరా అరే వల్లే వర చంపేశారా మనమే అంటున్నారా లేరా నేను అబేస లేరా అ మనం తో పరిదిశ అవగాహ్యా అన్యాయానికి దబేశం నేను చంపటేనే నూతార్ది ఇంకెవరు రాత్రంతా గడపడి చంపేస్తా నిదరించలేదు అంత మాటలంటి పోలీసుకి ఫోన్ చేయండి ఏ డిసి చూడని నిలబడతా పోలీసుల పరవ్యా అరే భలే దరి అరే గారా మనం పోలీస్ స్టైన్కి వచ్చావా మంటలు చేయడానికి వచ్చావా రే ఎవడో అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్న తండ్రి అలాగే రియాక్ట్ అవుతారా అంత మాత్రం చంపేస్తావా నోటు వచ్చింది మాట నరికేస్తాను చదవాలరా నరికేస్తావా వాళ్ళ నరికేసి మమ్మల్ని నరికేస్తావా నరికేరా ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషిని వాడు మిగలరా ఒరేయ్ సూర్యబాబుని నీకు దండే నేను దాని కట్టం ఏంట్రా నువ్వే కదా అన్న ఒరే తాగితే తొమ్మే అంటావునా అంటే మాత్రం చేసేస్తావా ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం ఎందుకు తెలుసు కదరా కరెక్టే అనుకో నీ గురించి పూర్తిగా తెలిసిన మాకే నేను నమ్మటానికి టైం పట్టింది ఇక నువ్వు చంపలేదంటే ఎవరు నమ్ముతాడరా పైగా కంపెనీ మొత్తం మన శత్రువులే అందుకే ఈ పోలీసుల బారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్ లక్కీగా మనం రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మనం వివరాలు ఎవరికి తెలియవు నీ బతకమే మనల్ని కాపాడిందిరా మళ్ళీ రచ్ చేశారా రమణ అవునరా జగదాంబ చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుగుతాయి అన్నారు హలో జగదాంబ చౌదరి హియర్ మా జీవితాలు మలుపులు అని చెప్పావు ఏ ఇంకా తిరగలేదా జీవితాలు తిరగలేదరా మేము తిరుగుతున్నాం మలుపులన్నీ చెడగ ఏదో పీడ మొహం వేసుకొని పనికి మళ్ళీ భాష భాష ప్రధానం భాష తొక్క దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే నిన్ను డైరెక్ట్గా దేవుడు దైరే పంపించేస్తాను వత్తో ఆగపోతే అదవా అంతవా ఏంట్రా వద్దు నీ చెప్రా లోగడ వెంకీ అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం చేస్తానంటున్నాడు నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు వద్దు అంటున్నాను మీరు చెప్పింది జరిగితే మేము కూడా సన్మానం చేస్తాం స్వామి

వెల్కమ్ టు ఏపీ పోలీస్ అకాడమీ బ్యాచ్ టూ థౌజండ్ ఫోర్ మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటాను లైన్ చూడడానికి వెరీ గుడ్ మంచి చర్చాప్యం మీ దగ్గర నీ దగ్గర ఇలాంటి జోకులు ఎవరు ఉంటే ఇప్పుడే వేసేయండి ఎందుకంటే కాసేపట్లో మీ మొగుడు వస్తాడు ఆయన ముందు ఇటువంటి జోగులు వేస్తే మిమ్మల్ని కాకుండా కాల్చేస్తాడు Good morning, sir. Good morning. Huh? Huh? <laughs> రింగ్టోన్ సార్ రింగ్టోన్ ఏ పాట వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హై వర వెన్నెల్లో అంత హాయిగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హైగా ఉంటుంది తెలుసా తెలియదు సార్ అయితే తెలుసుకో ఈరోజు అంతా ఎండలో పరిగెత్తు ఎంత హాయిగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు సార్ గో టేక్ దగ్గర మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటకు వెళ్తారు ఇంటికెళ్తారు మై అకాడమీ ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి అవి చాలా భయంకరంగా ఉంటాయి వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు మీకు రెండు నిమిషాల టైం ఇస్తున్నాను బాగా ఆలోచించుకోండి కళ్ళు వాడు ఎవరైనా చూస్తాడు కదా డేంజర్ మనిషి కనపడుతున్నాడు రావు రా అప్పు సపోజ్ చేసి మన ఊర్లో బతికేట మీరు వెళ్ళిపోతాను రా బయటికి వెళ్తే బొక్కలు ఆ బాధలు ఇక్కడే పడదాం వచ్చేస్తాడు ఎలా సో మీరందరూ మగాళ్ళని పూర్తిగా నమ్ముతున్నారు అన్నమాట ఐ లైక్ ఇట్ యువర్ ట్రైనింగ్ స్టార్ట్స్ ఫ్రమ్ టుమారో భిక్ష ఇక్కడ రూల్స్ అన్ని మీకు చెప్తాడు గెట్ రెడీ బాయ్స్ ఐ విల్ సీ యు టుమారో అదేంటయ్యా ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతులు ఆరాపాటు చేస్తున్నారు బాధపడి అన్ని టైస్క సరే మీ కర్మ ఇక్కడ రూల్స్ చెబుతాండి తెల్లవాల్సిన ఐదుంటికల్లా సైరన్ మోగుతుంది వెంటనే లేవాలి మా ఎప్పుడు పడుకోవాలి చెప్తా అది కూడా చెప్తా ఆరింటికి ప్రేయర్ ఉంటుంది ఏడింటికి టిఫిన్ పెడతారు ఏం పెడతారు ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారు అనుకుంటా ఏంటి ఒక ఇడ్లీ పెట్టి గ్లాస్ పాలు ఇస్తారు లంచ్ లో ఏం పెడతారండి ఒక కప్పు రైస్ పప్పు కప్పు అంటే ఒక కప్పు కప్పు ఉంటుంది లోటుదండి టీ కప్పు లో సగం ఉంటుంది లంచ్ అవ్వగానే రెస్టా అండి ఒకటిన్నర నుంచి ఓరల్ క్లాసెస్ అంటే పాఠాలు చెప్తారు నాలుగు గంటలకు పేరేడు ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్ ఎనిమిది గంటలకు డిన్నరు తొమ్మిదింటికి రోల్ కాలు ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లోకి తీసుకుని వదిలేస్తాం రాత్రి మీరు అక్కడే ఉండాలా దీన్ని మేము ఫీల్డ్ పోలీస్ అంటాం అడవిలో పని సార్ అన్నలుండేది అక్కడే కాదు ఇవన్నీ అవి సార్ అన్నలు మమ్మల్ని నిజమైన పోలీస్ వరకు మా మీద ఏదైనా ఐత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ మరి పోలీసు ఉద్యోగం ఎవరు ఎవరుకున్నారు అప్పుడు ఏమైంది ఇంకా చాలా ఉంది అది ఒక వికెట్ పడింది నిక్ నేమ్స్ వద్దు అసలు పేరు వీరభద్ర ఏ నువ్వు చేసింది నాకు రావట్లే సార్ నాకు రావట్లే సార్ ఐ నో హౌ టు టీచ్ యూ ఐ హావ్ వన్ వెరీ గుడ్ టెక్నిక్ ఫర్ యూ